చెప్పమ్మా, ఈరోజు పౌర్ణమి వచ్చింది. మీరు గతంలో మీరు చెప్పారు పౌర్ణమి వస్తే నా శరీరం పలుసులుగా ఉంటుందని చెప్పేసి అన్నారు.
అవును.
ఏమి ఈరోజు వచ్చిందా?
వచ్చింది.
అంటే వచ్చే ముందు దాని యొక్క సింప్టమ్స్ ఎలా ఉంటాయి మీకు?
సింప్టమ్స్ అంటే గనుక పెయిన్ వస్తుంది. తర్వాత మంట, దురద అలా ఉంటాయి.
ఎప్పుడు వచ్చిందండి మీకు పొలుసులో వచ్చి ఎప్పుడు వచ్చింది?
1 వీక్ అంటే కనుక నిన్న గడియలు స్టార్ట్ అవ్వగానే.
అంటే పౌర్ణమి గడియలు అంటే స్టార్ట్ అవుతుందంటే నిన్న వచ్చినాయండి?
అవును. 5:30కి వచ్చింది.
5:30 వచ్చింది. ఏమన్నా చూపించగలుగుతారా ఏమన్నా? ఇప్పుడు మీకు ఎలా ఉంది పొజిషన్, ఎలా ఉంది ఇప్పుడు? ఇక్కడ ఎందుకు వచ్చారు?
ఇక్కడికి ఎందుకు వచ్చానో నేను గతంలో చెప్పాను. ప్రతి ఇంటర్వ్యూలో నేను చెప్తున్నాను. నేను వచ్చింది కేవలం దైవకార్యం కోసం మాత్రమే. ఇంకేం ఉద్దేశించి నేను ఇక్కడికి రాలేదు.
అంటే ఈ క్షేత్రానికి ఎందుకు వచ్చారు? దీనికి దీనికి ఏమైనా సంబంధం ఉంది ఇంతకుముందు?
ఏ ఉంది.
అంటే ఉందంటే ఎట్లా ఉండేది, ఏ విధంగా ఉండేది, ఏమన్నా ఐడియా ఉందా మీకు?
ఏ విధంగా అంటే కనుక సమయం వచ్చినప్పుడు చెప్తాను.
సమయం అంటే ఇప్పుడు చెప్పడానికి పాసిబుల్ కదంటారా?
కాదు. సమయం వచ్చినప్పుడు నేనే చెప్తాను.
ఇప్పుడు మీకు ఇంకా ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటారు? ఇప్పుడు వేరే నుంచి థ్రెట్స్ కానీ లేకపోతే దాన్ని మాట్లాడి కానీ ఎవరైనా చేయడం కానీ ఏమైనా ఉందమ్మా?
మా రాజగురువు ఇక్కడ ఉన్నారు కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను.
ఇక్కడున్నారు కాబట్టి అక్కడ వచ్చారా? అంటే రాజగురు గారు మీ దగ్గరకు వచ్చి మాట్లాడారా, లేకపోతే మీరు రాజుగురు దగ్గరకు వచ్చారా?
అతనే మిమ్మల్ని పిలిపించాడు. నన్ను గుర్తుపట్టి.
గుర్తుపడతాను పిలిపించారు. మీకు గుర్తుకొచ్చిందండి?
తనే అని నాకు కొన్ని సింప్టమ్స్ కనపడ్డాయి. తనే నన్ను కనపడ్డాయి.
అంటే ఏ విధంగా అంటారు?
అంటే కనుక ఆ జన్మలో ఉండేటి ఏవైతే మేము చేస్తున్నామో అతనితో మాకు ఏమైతే ఉంటుందో అవి కనపడ్డాయి.
ఇప్పుడు మొత్తం అంటే మొత్తం 4 జన్మలు అన్నారు. ఒక జన్మలోనేమో నాగరాజు అటువైపు, లేదా ఆ జన్మలోనా, లేకపోతే నెక్స్ట్ రాజు గారి కుమార్తె జన్మించారన్నారు అంత ఆ జన్మలోనా, తర్వాత నెక్స్ట్ ఇది 4వ జన్మ అన్నారు.
అవును.
చెప్పండి, ఎక్కడ మీకు గురువు?
గురువా? గురువు అంటే కనుక నాగలోకం సంబంధించిన.
నాగలోకంలో గురువు తను. తర్వాత ఆయన కూడా జన్మలు ఉన్నాయా మీ ఒక్కరికైనా
నాతో పాటు అతను కూడా జన్మించాడు. అంటే కనుక గురువు గారు కూడా.
జన్మించి మీతో పాటు చేస్తూనే ఉన్నారు.
అంటే మా కార్యం కోసం మేము ఎవరైతే కనుక అప్పుడు పుట్టామో ఇప్పుడు మళ్ళీ పుట్టి వాళ్ళందరూ వచ్చి ఈ కార్యం నెరవేర్చాలి.
మళ్ళీ వస్తానండి.
అంతే.
ఇంకంతేనంటారా? ఇప్పుడు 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 పౌర్ణమి అయిపోయింది. ఇప్పుడు పౌర్ణమి అయిపోయింది కదమ్మా. ఇప్పుడు మీ ఏం చేయబోతున్నారు? ఏమన్నా ఐడియా ఉందా మీకు?
గుడి బయటకు పోయేది అయితే ఫస్ట్ అయితే.
ఎక్కడ ఏ గుడి?
కానీ ధ్యానం చేయాలి, మెయిన్
మాట్లాడతాను, చెప్పండి.
ధ్యానం చేయాలి.
నేను కూడా తెలుసుకోవాలండి చాలా వరకు.
అంటే మీకు ఎవరు చెప్తారు?
ఎవరంటే కనుక ధ్యానంలో కూర్చున్నప్పుడు తెలుసుకోవచ్చు. ధ్యానం అన్నిటి పరిష్కారం. సో అందుకని ధ్యానంలో కూర్చొని నేను తెలుసుకోవాలి.
Okay, thanks.
నా బిడ్డ
కొద్దిగా అట్లేమ్మా
అందరూ అది కాదని నమ్ముతున్నారు.
కుర్చీ కుర్చీ అట్లా.
కానీ నా బిడ్డ ఇల్లంపాటి అమ్మవారు ఎలా జన్మించింది, తను ఎలా దైవ కార్యానికి వచ్చి ఇప్పుడు అమ్మవారు ఎలా అయింది, అలానే కాదు. కానీ నా బిడ్డ శరీరంలో మార్పులు చెందుతున్నాయి. నా బిడ్డనే దూషిస్తున్నారు అందరూ, అనేకమైన ఇబ్బందులు పెడుతున్నారు.
మార్పులు వచ్చినాయా? మార్పులు రావాలన్నా?
సర్పాలు తీసుకువచ్చి మెల్లో వేయండి అంటున్నారు. ఎన్నో రకరకాలుగా మాట్లాడుతున్నారు. కానీ మా రూపాలు అంత తేలిగ్గా కనిపిస్తున్నాయి అందరికీ. అందరూ నిద్రలు పోకుండా అవుతారు. నిద్రించే సమయంలో అన్ని బొస్సులు కొట్టుకుంటూ వస్తాయి వాళ్ళ వద్దకి. నా బిడ్డ వచ్చిన మొదలు కానించి ఇప్పటికీ వర్షం పడుతూనే ఉంది. కానీ ఇక్కడ స్వామి దైవ కార్యముకు అన్నారు, ఇలా జరిగితే ఎలా అని బాధించాడు. అనుక్షణం మేము వెనకాలే ఉంటున్నాము. తను ఇప్పుడు వచ్చిన కారణం ఏంటంటే తనకి కొన్ని అభిషేకాలు జరగాలి, అభిషేకాలు జరగాలి.
ప్రసూన్
అభిషేకం ఏ అభిషేకాలు?
అమ్మవారికి చేసిన అభిషేకాలు, నాగమ్మకి ఏం అభిషేకాలు చేస్తారు?
పంచామృతం.
అమృతాలతోటి చేయాలి, అభిషేకాలు జరగాలి. కొన్ని నా బాలికకి జ్ఞాపక శక్తులు రావాలి. తను ఒక సాటకెళ్తే అది కరెక్టా కాదా అనేది తనకి ఇప్పుడు కొంచెం తక్కువగా ఉంటుంది. మేము ఎంత కాడికి ప్రయత్నం చేస్తున్నా తన మనసు అనేది నిలవలేకపోతుంది. కొన్ని దుష్ట శక్తులు అడ్డుపడుతున్నాయి, దైవానికి ముందుకు రానియకుండా అడ్డుపడుతున్నాయి. ఈ స్థానంలో నేను ఎప్పుడో తెలియపరిచా, నా బాలుడు కూడా తెలియపరిచాడు. కానీ ఎప్పుడా ఎప్పుడా అని సమయము చూసుకొని ఆ సమయాన్ని బట్టి ఆ బాలిక ఇక్కడికి రావబడింది. ఆ బాలిక కూడా తెలిసింది, నేను ఇక్కడికి వచ్చాను, ఆ జన్మలో మీతో నాకు ఏదో వస్తుంది అని తెలియపరచటం కూడా జరిగింది.
కొన్ని పౌర్ణాలకి రావాలి ఆ బాలిక, ఇక్కడ అభిషేకించబడాలి. దైవ కార్యానికి నా బిడ్డ ఉంది. కానీ ఎంతోమంది నా బిడ్డను ప్రశ్నిస్తున్నారు. ఒకరి నమ్మకం పోగాదు. దైవ కార్యానికి జన్మించింది కాబట్టి దైవ కార్యము చేసింది. ఆ బిడ్డను బాధ్యత అయిపోతుంది.
ఓకేనమ్మా, thank you. అమ్మ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు తల్లి?
మేము ఇక్కడేనండి, కింద కాలనీ.
ఇక్కడ వచ్చారమ్మా.
ఆ!
అంటే మీరు బోనాలు తీసుకోవడానికి అంటే దీన్ని ఏం చేస్తారు మీరు ఇప్పుడు?
మేము ఇంటికాడేనండి. ఇక్కడ పొంగలు పెట్టుకుందామని వచ్చాము.
వచ్చారండి. అంటే నాగదేవతకి పొంగల్ పెట్టుకున్నారు.
ఆ! పొంగలు పెట్టుకోవడానికని వచ్చాము. మొన్న మా ఆడబిడ్డ వాళ్ళొచ్చి ఎళ్ళారు. ఇంక వాళ్ళ ద్వారా వచ్చామనమాట మేము ఇక్కడ. ఏదైనా అనుకుంటే అవుతది. వెళ్లి పొంగలు పెట్టుకోండి అంటేను సరే అని చెప్పి వచ్చాము. ఇక్కడ పెట్టుకుందాం పొంగలి.
పొంగల్ పెట్టుకున్నారు. ఇక్కడ నాగరాజు కుమార్తె నాగరాణి వచ్చిందండి, మీకు విషయం తెలుసండి మీకు?
నేను ఇక్కడ ఊళ్ళో ఉండను. నేను వేరే దగ్గర ఉంటాను. నాకు చెప్తే నేను ఇక్కడికి వచ్చాను చూద్దామని. నేను కూడా నాకు వేరే వాళ్ళు చెప్తే చూద్దామని నేను వచ్చాను.
మామూలుగా చూద్దాం వచ్చి అదేవిధంగా పొంగల్ మీరు వచ్చారు.
పొంగలు కూడా పెట్టుకుందామని ఇంక ఈరోజు ఇక్కడున్నాను.
మొక్కు అది మొక్కు పెట్టుకోవడానికి వచ్చారు.
ఆ! వచ్చాను.
నా పేరు ఆశ అండి.
ఆశా గారు, ఏ ఊరమ్మా మీది?
మాది ఈ ఊరే అండి. సామికి నగరు లింగాపాలెం ప్లాట్లు అండి మాది.
ఈ ఊరేనా? లింగంపేట. చెప్పమ్మా, ఇక్కడ ఎప్పటి నుంచి ఇక్కడ నాగదేవత తెలిసింది ఇప్పుడు?
నాకు తెలిసిన వరకి 10 రోజులు బట్టి తెలుసండి అమ్మాయికి.
ఇప్పుడు అమ్మాయి వచ్చింది, వచ్చారని చెప్పేసి తెలిసిందా మీకు?
అవునండి. మా గురువు గారు చెప్పారు, అమ్మాయి వచ్చిందమ్మ అంటే మేమందరం వచ్చాము. నాకు తెలిసిన వరకు అందరికీ చెప్పాను కూడా. అందరికీ చెప్పాను, ఇలా అమ్మాయి వచ్చింది రండి అని కూడా చెప్పాను. వస్తున్నారు, కలుస్తున్నారు, అమ్మాయి వాళ్ళు కలుస్తున్నారు, మా గురువుగారిని కలుస్తున్నారు. ఇంకా మాకు చాలా ఇబ్బందుల్లోకి మేము ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చినాక మాకు బాబాలు, అమ్మవార్లు కానీ, శివయ్య కానీ, మా గురువుగారు మెయిన్ మా గురువుగారే మాకు. మా గురువుగారు ఉండబట్టి మేము ఉంటున్నాము ఇక్కడ. అమ్మగారు కానీ గురువుగారు ఉండబట్టి మేము ఉంటున్నాము. అయితే మా ఆయనకి పాము గరిచినప్పుడు కూడా పాము గరిసింది, చాలా ఏడిశాను హాస్పిటల్లో. ఏమి నమ్మకం లేదని చెప్పేశారు. నమ్మకం లేదని చెప్తే ఇంకా మేము ఇక్కడికి రావటానికి గురువుగారికి ఎమ్మటనే ఫోన్ చేశాను. అయితే గురువుగారికి ఫోన్ చేస్తే ధ్యానంలో కూర్చొని దువా పంపించి ఆయన ప్రయత్నం మొత్తం చేశారు. గురువుగారు దేవుళ్ళే మా ఆయన్ని బతికించిందండి. ఆ నమ్మకం వల్ల నేను వస్తూనే ఉన్నాను.
ఇక్కడికి వచ్చారు. నేను ఇప్పుడు వచ్చి మనం చూశారు కదా, మేము చూసినప్పుడు ఏమనిపించింది?
చూసినప్పుడు నిజం అనిపించిందండి.
ఎందుకంటే తను దేవత నాగరాజు కుమార్తె అని చెప్పి చెప్తున్నారు.
అవునండి, నిజమే అని. నాగమ్మ నాగరాజుల కుమార్తె అండి, నిజమే.
నిజమే నమ్ముతున్నారు మీరు?
నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నానండి.
మరి ఇక్కడ నుంచి మీకు ఎట్లా ఫీల్ అవుతున్నారు రావడం పట్ల?
మాకు చాలా ఆనందంగా ఉందండి ఆమెను చూస్తుంటే. అంటే మా ఇంట్లో మనిషి, మా అమ్మాయి, మాతో కలిసిపోయిన అమ్మాయి అని మాకు అంటే నాకు కూడా కలుగుతుంది మా అమ్మాయి అని.
సరే, మళ్ళీ ఫోన్ చేస్తాను, ఫోన్ చేస్తాను. అట్లా కలుగుతాం. మీ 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 దేవత మీ అమ్మాయి అన్నలాగా.
నాకు మా అమ్మాయి, మా దేవత మా అమ్మాయి అని నాకు కలుగుతుందండి. నాకు చాలా ఆనందంగా ఉందండి అమ్మాయిని చూసిన కాడించి చూడాలని అనిపిస్తుందండి.
అంటే మీకు చూడాలనిపిస్తుందండి బాగా. అంటే దైవత లక్షణాలు ఉన్నాయని చెప్పేసి అన్నారు. గత వారం రోజులు ఉన్నారు కదా, ఎట్లా ఉన్నారు తను బాబు, ఎట్లా ఉన్నారు, ఏం చేస్తున్నారు ఇక్కడ?
బాగానే ఉంటుందండి.
పూజలు గట్టా ఏమైనా చేస్తున్నారా ఏంటి?
పూజలు చేస్తున్నారు, అమ్మాయికి పూజలు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. అమ్మాయి ధ్యానంలో కూర్చుంటుంది, అన్నీ బాగానే జరుగుతుందండి. మొన్నటి నుంచి మొదలైందండి. మేము కూడా చూసాము. చూసినాక కోసం వచ్చేది చూసామండి.
ఏం చూశారు మీరు?
చేతుల్లో ఫస్ట్ స్టార్టింగ్ చేతుల్లో నుంచి వస్తుందండి అమ్మాయికి.
అవును, పౌర్ణమి రోజు వస్తుందని చెప్పి అన్నారు కదా.
వస్తుందండి.
మొన్నే వచ్చిందా?
నిన్న మొన్నటి నుంచి కొంచెం కొంచెం అలా స్టార్ట్ అయింది, మొదలైంది.
చూసారు మీరు అందరూ చూసారు అన్నమాట.
మేమందరం చూసామండి.
ఎవరెవరు చూసారండి మీరు? ఇంకెవరు చూసారు?
నేను చూసా, మా అన్నయ్య చూశారు, మా గురువుగారు.